రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలోని చెల్లా లింగారెడ్డి ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన మహేశ్వరం నియోజకవర్గం మండల స్థాయి బోధనా పరికరణల ప్రదర్శనను మంత్రి సబితా ఇంద్రారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో స్పష్టమైన మార్పు తీసుకురావడానికి ముఖ్యమంత్రి కేసీఆర్ విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తీసుకువచ్చారని అన్నారు. తెలంగాణ వేరుపడ్డాక ప్రభుత్వ పాఠశాలను పటిష్టపరచడం, గురుకులాలు, ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేయడం వంటి కార్యక్రమాల ద్వారా పేద మధ్యతరగతి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని మంత్రి తెలిపారు.
సర్వలోకానాం విజతే భవరోగిణాం నిదయమూర్తయే నమః. గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబో ఫలసారభక్షితాం ఉమా వీణాపాణ్యై చ విద్మహే బ్రహ్మపత్నై చ ధీమహి.
పాట పాడింది, చాలా గొప్ప పాట పాడింది. సమాజంలో ఆర్థిక అసమానతలు రూపుమాపడానికి నిజంగా అమ్మాయి చెప్పిన మాటలు కనుక ప్రభుత్వ పాఠశాల కనుక మనం వాడుకోగలిగినట్టయితే ఖచ్చితంగా
ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లలు ఎక్కడైనా కూడా పోటీ పడేటట్టు తీర్చిదిద్దాలన్న సంకల్పం గౌరవ ముఖ్యమంత్రి గారు. స్కూళ్ళు బాగు చేయాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగు చేసుకోవడమే కాదు, పిల్లల్లో నైపుణ్యాన్ని పెంచాలి. ఎక్కడ పోయినా తెలంగాణ బిడ్డలు పోటీ పడేటట్టు తీర్చిదిద్దాలనే సంకల్పం గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈరోజు గురుకులాలు ఏర్పాటు చేసుకున్నాం, మన ప్రభుత్వ పాఠశాలలు బాగు చేసుకున్నాం. అల్టిమేట్గా సంకల్పం ఏంటంటే మన పిల్లలు ఎక్కడ పోయినా పోటీ పడాలనే సంకల్పంతో ఈరోజు ముందుకు పోతున్న సందర్భంలో ఇంతకుముందు మాట్లాడుతున్నప్పుడు మన ఊరు మనబడి, మన బస్తీ మనబడి, దీంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకుంటున్నాం. రెండవది తొలిమెట్టు కార్యక్రమం ద్వారా పిల్లల నైపుణ్యాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నాం. 10th క్లాస్లో కూడా మంచి రిజల్ట్స్ వచ్చే ప్రయత్నం చేయడం ఒకటి. మూడవది పేరెంట్స్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేస్తూ పిల్లల మానసిక స్థితిగానే పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, పిల్లలకి ఏ విధంగా సహకారం అవసరం అనేది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టుకుంటూ ఇలా కొత్త ఒరవడితోని చదువు చెప్పాలనే ప్రయత్నంలో మీరందరూ కూడా భాగస్వామైనందుకు మీకు అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మీ అందరు కూడా ఇవన్నీ కూడా మీరు కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టి మీకు అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సెలెక్ట్ అయ్యేటట్టు తప్పకుండా సెలెక్ట్ కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, చదువు ఒకటే కాదు, జీవితంలో ఏ కష్టం వచ్చినా నిలదొక్కునేటట్టు ఆత్మస్థైర్యం కింది నుండి నూరిపోయాల్సిన బాధ్యత ఖచ్చితంగా టీచర్స్ మీద ఉంటుంది. అది మోరల్ వాల్యూస్ కావచ్చు, లేకపోతే కష్టం వచ్చినప్పుడు నిలదొక్కుకోవడం ఎలా అనేది కావచ్చు, ఇవన్నీ కూడా చిన్నప్పటి నుండి పిల్లలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత టీచర్స్ మీదే ఉంటుంది. పిల్లల ఆత్మస్థైర్యం నిలబెట్టడమే కాకుండా పిల్లల మానసిక స్థితిని అంచనా వేయడం కూడా టీచర్స్ మాత్రమే సాధ్యమవుతుందని కూడా మరొకసారి మనవి చేస్తూ, మనం అందరం కలిసి మన రాష్ట్ర బిడ్డలు భారతదేశానికి ఆదర్శంగా ఉండేటట్టు, మన రాష్ట్రంలో ఉన్న బిడ్డలు, తెలంగాణ బిడ్డలు ప్రపంచంలో పోటీ పడేటట్టు తీర్చిదిద్దడానికి మీ అందరి సహకారం అందించండి. మరొకసారి మీకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ.